కుమార్ రెడ్డి గారిని అడగంగానే పెద్ద మనసుతోటి శాంక్షన్ చేసిన పెద్ద మనిషి, మంచి మనిషి, ఉత్తమ మనిషి Uttamkumar Reddy గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మీ అభిమాన నాయకుడు పెద్దలు Tummala Nageshwar Rao గారు, గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు Bhatti Vikramarka గారు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ప్రియ మిత్రుడు R&B మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, టైగర్ వెంకటరెడ్డి గారు, మరి అదేవిధంగా గౌరవ రెవెన్యూ హౌసింగ్ ఐఎన్పిఆర్ మంత్రివర్యులు ప్రియ మిత్రులు Ponguleti Srinivasa Reddy గారు, పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు మరి సాంబశివరావు గారు, అదేవిధంగా ఆదినారాయణ గారు, రామ్దాస్ నాయక్ గారు, అదేవిధంగా రాగమయి గారు, పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారు, రఘురాం గారు, రాధాకిషోర్ గారు, ఖమ్మం టౌన్ పార్టీ అధ్యక్షుడు జావీద్ గారు, జిల్లా కలెక్టర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అదేవిధంగా రఘునాథపాలెం మండల మిత్రులు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. ద్వారబాయి రామ్ రామ్. మిత్రులారా, వాస్తవంగా Tummala Nageshwar Rao గారు నన్ను చాలా ఇబ్బంది పెట్టిండు. నేను సంక్రాంతి వరకు వేరే చోట పోవాలి, మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకుందాం లేని ప్రోగ్రాం అని చెప్పిన. లేదు, నేను నా నియోజకవర్గానికి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము సంక్రాంతి కానుక ఇవ్వాలని చెప్పి వాడు ఒత్తిడి మేరకే మేమందరం కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిజంగా ఇది మంచి స్కీము. రాష్ట్రంలో నేను రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ స్కీమ్ చూస్తుంటా. చాలా చోట్ల చాలా ఖర్చు పెట్టి నా మాత్రం ఆయకట్టు వస్తుంది. కానీ ఈ మంచుకొండ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా, చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా 54 కోట్ల రూపాయల ఖర్చుకే సుమారు మరి 27 చెరువుల కింద 2400 ఎకరాల ఆయకట్టు రావడం అంటే ఇది నాకు చాలా సంతోషం ఇచ్చే విషయం చెప్పి నేను మనం చేస్తున్నా. వారు ఇంకో విషయం చెప్పిండ్రు, ఈ Manchukonda small lift irrigation scheme మంజూరు చేసేటప్పుడు మనం తప్పనిసరిగా ఈ స్కీమ్ని 3-4 నెలల్లో పూర్తి చేయాలని చెప్పిండ్రు. అందుకోసం ఇప్పుడు అంటారు, ఇప్పుడు ఈరోజు శంకుస్థాపన, ఉగాదికి నీళ్ళు పోసేది, ఉగాదికి నీళ్ళు పోయిస్తారంట. మరి నిజంగా నేను కూడా చాలా హ్యాపీగా ఉంటా, ఎందుకంటే మరి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖ నేను ఇప్పుడు చేపట్టి సుమారు సుమారు సంవత్సరం అయింది. మేము అంతటా కూడా ఒకే ఫిలాసఫీ, ఒకే సిద్ధాంతం, ఒకే ప్రిన్సిపల్తో ముందుకు పోతున్నాం. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టిచ్చే ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka గారి నాయకత్వంలో మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఒక విషయం చెప్పాలి, ఈరోజు ఖమ్మం జిల్లా రాజకీయ నాయకులే రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. మరి అన్ని కీలక శాఖలు మీ దగ్గరనే, మరి అన్ని కీలక మంత్రి పదవులు మీ దగ్గరనే. మరి గౌరవ Bhatti Vikramarka గారు ఫైనాన్స్ ప్లానింగ్, రాష్ట్ర ఖజానా త్రిజోరి తాజ్యా దగ్గర ఉంది. Ponguleti Srinivasa Reddy దగ్గర మరి అతిపెద్ద శాఖ రెవెన్యూ శాఖ, హౌసింగ్, ఐఎన్పిఆర్. మరి ఆ తర్వాత మరో పెద్ద శాఖ వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర. నిజంగా ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్త నాయకులు మీరు అదృష్టవంతులని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత కీలక శాఖలు, అత్యంత సమర్థవంతమైన మంత్రులు మీ జిల్లాకు చెందిన వారు. అవి నేను మీ అందరినీ ఆ విషయంలో మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మరి మరోమారు మీ జిల్లాలో చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. కాంగ్రెస్ పార్టీ కంచుకోటగా ఉంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 10లో 9 ఎమ్మెల్యేలు గెలిచిన ఈ జిల్లా, 2కి 2 పార్లమెంట్ సభ్యులు గెలిచిన ఈ జిల్లా, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నిలబెట్టడానికి మీ త్యాగం, మీ చెమట, మీ రక్తం మేము మర్చిపోమని చెప్పి నేను మరోమారు మనం చేస్తున్నా. మీకు చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. మరి అన్ని విధాలుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మరి మరింత బలోపేతం చేసే విధంగా మన అందరం ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.